మేడం గారు, మీ పేరండి?
నా పేరు స్వాతి అండి. నేను నవోదయ స్కూల్ టీచర్ని.
Navodaya school teacher. Okay, మరి P4 మీటింగ్కి వచ్చారు, ఎలా అనిపిస్తుంది? P4 అనేది ఇప్పుడు కండక్ట్ ఇప్పుడు నుండి స్టార్ట్ చేయబోతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరపు నుండి, ఏమనిపిస్తుంది?
సార్, ఇది చాలా గ్రాండ్ సక్సెస్ అయిద్దని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మన ఆంధ్రాలో కూడా చాలా డెవలప్మెంట్ అవ్వాలని మేము ఆశిస్తున్నాము. ఇది సక్సెస్ అయితే చాలా వరకు మన ఆంధ్ర డెవలప్ అవుతుంది. అండ్ బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ పూర్ పీపుల్ అనే వాళ్ళు పూర్తిగా ఎరాడికేట్ అవుతారని మేము చాలా హోప్ఫుల్గా ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ వీళ్ళంతా మా పిల్లలు నెక్స్ట్ అదర్ స్టేట్స్కి వెళ్లకుండా, అదర్ కంట్రీస్కి వెళ్లకుండా చక్కగా వీళ్ళకి ఇక్కడే ఆపర్చునిటీస్ వచ్చి వీళ్ళు ఇక్కడే సెటిల్ అయితే మా కళ్ళ ముందే వీళ్ళందరూ ఉంటారు. సో ఆ ఆశతోటి మేము ఈ ప్రోగ్రామ్ చూడడానికి ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి వచ్చాం సార్.
వచ్చారు. ఓకే, మరి అమరావతి చూస్తున్నారు, ఏమనిపిస్తుంది? గతంలో మూడు రాజధానులు అని చెప్పేవారు, ఇప్పుడు ఈ అమరావతి ఏకైక రాజధాని అని చెప్తున్నారు కదా, అసలు ఏమనిపిస్తుంది?
అదే సార్, మనం బిఫోర్ గవర్నమెంట్ గురించి ఎలాంటి డిస్కషన్స్ పెట్టకూడదు సార్. ఓకే, గతం ఏదో అయిపోయింది, కానీ ఇప్పుడైనా కూడా ఈ అమరావతి డెవలప్ అయ్యి మనకంటూ ఒక తెలుగు ప్రజలకి మనకంటూ ఒక క్యాపిటల్ ఉండాలనేది మనందరి కోరిక. ఇది డెవలప్ అయితే ఈ 5 yearsలో డెవలప్ అయ్యి ఇంకా మంచిగా రెడీ అవ్వాలని మేము అందరం ఆశిస్తున్నాము. అయితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
మీరు ఎడ్యుకేషన్ సెక్టార్లో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, Nara Lokesh IT ministry and education ministry కూడా ఉన్నారు కదా, సో ఎట్లా ఉన్నాయి? చాలా రీఫార్మ్స్ తీసుకొస్తున్నారు, అంటే స్కూల్ పిల్లలకి ఇచ్చే కిట్స్ విషయంలో కావచ్చు, అంటే పేర్లు అన్ని రాజకీయాలకు ఎటువంటి పేర్లు పెట్టకుండా ఓన్లీ కేవలం అంటే స్వాతంత్ర సమరంలో వాళ్ళకి సంబంధించి పెడుతున్నారు కదా, ఏమనిపిస్తుంది?
అవును సార్, నేను విన్నాను గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కానీ, అలాగే ఇప్పుడు కొంత చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ సెక్టర్స్ కూడా, అందులో కూడా చాలా పూర్ పీపుల్ ఉన్నారనమాట. అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం అనమాట. అంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లోనే కాదు, కొంచెం మిడిల్ క్లాస్ పీపుల్ చిన్న చిన్న స్కూల్స్లో కూడా చదివించుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా కొంచెం ఏమైనా హెల్ప్ఫుల్ ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి చేయడం వల్ల వీళ్ళకి కూడా హెల్ప్ అవుతుందని మేము అనుకుంటున్నాం సార్.
ఓవరాల్గా ఎలా ఉందండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత? అంటే పాత గవర్నమెంట్ కోసం నేను డిస్కషన్ వద్దు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ స్టైల్ ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు పనితీరు కావచ్చు and deputy CM Pawan Kalyan గారి పనితీరు కావచ్చు, ఏమనిపిస్తుంది?
అదే సార్, ఈయన visionary, no doubt at all. కానీ ఈయన ఇంకా కొంచెం చదువుకున్నటువంటి సరౌండింగ్స్ నుంచి తీసుకుని ఐడియాస్ అవి తీసుకుని డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది సార్.
రోడ్లు ఎట్లా ఉన్నాయండి? గతంలో రోడ్లు బాగాలేవని చెప్తున్నారు, ఇప్పుడు రోడ్లు ఏమైనా బాగైనాయా లేకపోతే ఏంటి?
అంటే సార్, ఇంకా గవర్నమెంట్ అనేది 5 years, ఇప్పుడు మనం ఒక 10 years back వెళ్ళిపోయాం. అంటే మనం ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తాం, మధ్యలో ఆగిపోద్ది, దాన్ని కన్స్ట్రక్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది మనకి. అట్ ఏ టైం అనేది ఎవరికీ జరగదు, వాళ్ళకనే కాదు మనకనే కాదు. So it take some time we think.
Pawan.
Pawan, ఏం చదువుతున్నారు బ్రదర్?
బీటెక్ చదువుతున్నానండి.
బీటెక్ చదువుతున్నారు.
అవునండి, థర్డ్ ఇయర్.
మీటింగ్కి వచ్చారు కదా, విన్నారు అసలు మీటింగ్ కాన్సెప్ట్, P4 concept ఎట్లా అనిపిస్తుంది?
విన్నానండి.
P4 concept అనేది? ఎందుకంటే ఇది ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే సెటిల్ అయ్యి బాగా సెటిల్ అయ్యే వాళ్ళు ఉంటారో రిచ్గా, వాళ్ళు హెల్ప్ చేసే ప్రోగ్రామ్ ఇది. ఏమనిపిస్తుంది ప్రోగ్రామ్ చూస్తే?
ఇంతకుముందు పవర్టీ పోవాలి పోవాలని చాలామంది అంటారు, కానీ ఏదైనా డెవలప్మెంట్ జరిగినా, ఏదైనా బిజినెస్ పెట్టినా దాంట్ని పూర్ పీపుల్ నుంచి రావాల, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలని ఎవరు అనుకోలేదు. కానీ ఇక్కడ పార్ట్నర్షిప్కి పూర్ పీపుల్ కూడా ఇవ్వడం వల్ల వాళ్ళకి కూడా డెవలప్మెంట్ జరిగింది. ఎలాగైతే ఒక హై లెవెల్ బిజినెస్ మ్యాన్ ఎలాగో మెల్లమెల్లగా డెవలప్ అవుతారో వీళ్ళు కూడా అలా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఒక కొత్త ఐడియా, మంచి ఐడియా. ఇది ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా విజనరీ ప్లాన్ అని నా ఉద్దేశం.
ఎట్లా ముఖ్యంగా బీటెక్ వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి ఈ గవర్నమెంట్ వచ్చాక అంటే 10 months అవుతుంది, ఎలా ఉంది 10 months పరిపాలన? స్టూడెంట్స్ ముఖ్యంగా ఏమనిపిస్తుంది?
లాస్ట్ ఇయర్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ పడకపోవడాలు అలా చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడైతే మ్యాక్సిమం అన్నీ కరెక్ట్గా పడిపోతున్నాయి, కరెక్ట్గా పడుతున్నాయి.
పడుతున్నాయా? ఇప్పుడు ఇది కూడా ప్రాసెస్ కూడా చేంజ్ చేశారు. మీ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఏదైతే ఇంతకుముందు మదర్ అకౌంట్లో వేసేవాళ్ళు అమౌంట్, ఇప్పుడు డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో వేస్తున్నారు. సో ఏది బెటర్ అనిపిస్తుంది, ఏది ఈజీగా అనిపిస్తుంది మీకు?
కాలేజ్ అకౌంట్లో వేయడం ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే మదర్ అకౌంట్లో వేస్తే అది మన చేతికి వచ్చి మన వేరే అవసరాలు వాడేసుకోవచ్చు ఛాన్స్ ఉంది కదా. ఇది కాలేజ్ టు గవర్నమెంట్ చూసుకుంది అనుకో, మన ఇన్వాల్వ్మెంట్ అక్కర్లేదు. వాళ్ళు మనది ఏంటంటే ఓన్లీ చదువుకోవడం, సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళడం, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా కాలేజ్ గవర్నమెంట్ చూసుకునేది. ఇది కరెక్ట్, బాగుంది బాగుంది.
మరి మీ సీనియర్స్ చాలా మంది ఇంతకుముందు చెప్పే ఉంటారు, గతంలో ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఇక్కడ రిలీవ్ అయిన వాళ్ళకి ఏమైనా వచ్చాయంటారు ఏపీలో గతంలో?
చెప్పాలంటే లాస్ట్ అసలు అందరు బెంగళూరు, హైదరాబాదు లేకపోతే యూఎస్ అని వెళ్ళిపోదాం ఉన్నారు. ఇప్పుడు IT companies రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఆ లాస్ట్ IT దానికి ఇప్పుడు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. కొత్తవి వస్తాయి, డెవలప్మెంట్ జరిగిద్దని మేము అనుకుంటున్నాం, జరిగిద్ది.
ఎలా పనిచేస్తున్నారు లోకేష్ గారు? అంటే మీకు సంబంధించి కీలకమైన శాఖలు రెండు ఆయనే చేస్తున్నాడు. అంటే IT కావచ్చు, ఇంకోటి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయనే చేస్తున్నారు. ఎలా ఉంది ఆయన వర్కింగ్, ఎలా ఉంది? మీకోసం కృషి చేస్తున్నారా? ఎందుకంటే కంపెనీస్ తీసుకురావడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఆయన.
ఆయన యాక్చువల్లీ ఒక IT ఎంప్లాయీగా పనిచేసి వచ్చారు కాబట్టి ఆయనకి ఒక కమాండ్ అంటూ ఉండిద్ది ఈ సెక్టర్ మీద. కాబట్టి ఆయన వేరే ఎన్ఆర్ఐస్తో కానీ కంపెనీస్తో కానీ మాట్లాడడం ఇలా చేయడం వల్ల చాలా డెవలప్మెంట్ జరిగిద్దని అనుకుంటున్నాం.
అంటే ఎలా ఉంది గతంలో ఏపీ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, ఎక్కడా డెవలప్మెంట్ లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చారని ఇట్లా అనేవారు. సో ఈ టెన్యూర్లోనైనా సరే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది అంటారా?
అయిద్దని అనుకుంటున్నాం. ఒక 5 years 2 years back వచ్చి ఇక్కడే ఇదే అమరావతి మేము వెళ్తుంటే ఇది మొత్తం ఒక అడవి టైపులో ఉంది. ఇప్పుడు కొంచెం రోడ్లు వేసారు, ఇవన్నీ బాగున్నాయి, డెవలప్మెంట్ కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది, మెల్లమెల్లగా డెవలప్ అవుతుంది,
ముఖ్యంగా అమరావతి కోసం ఏం చెప్తారు? ఎందుకంటే గతంలో రాజధాని ఏంటంటే చెప్పుకోలేని పరిస్థితి, చాలా మంది ట్రోల్స్ కూడా చేసేవాళ్ళు, ఆంధ్ర అంటే మీకు రాజధాని లేదు ఇట్లా అట్లా మాట్లాడేవారు. సో అలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు?
డెవలప్ అవుతుంది, జరిగిద్ది త్వరలో. ఇది కూడా ఇంకో హైదరాబాద్, ఇంకొక మెట్రోపాలిటన్ సిటీగా మారిద్ది అంతే
అదే చంద్రబాబు కూడా విజన్ 2047 అంటున్నారు, దేశంలోనే అగ్రగామి నగరంగా అమరావతిని తీర్చిదిద్దుతానని ఆయన చెప్తున్నాడు. నమ్మకం ఉందా చంద్రబాబు పైన మీకు?
నమ్మకం ఉందండి. ఇప్పుడు హైదరాబాద్ చూస్తున్నారు కదా మనం, ఒకప్పుడు ఎలా ఉండేది ఒక 40 years back, ఇప్పుడు ఎలా ఉంది. ఒక ఇండియాకి అదొక హార్ట్గా అయిపోయింది హైదరాబాద్ అనేది. సో ఇది కూడా అలా డెవలప్ అయ్యింది ఒక విజనరీ లీడర్ చేతిలో పెడితే అని మేము అనుకుంటున్నాం.
అమ్మ సార్ మీ పేరండి?
నాగేశ్వరరావు, రాజమండ్రి నుంచి వచ్చాను.
రాజమండ్రి నుండి వచ్చారు. ఏంటి సార్ రాజమండ్రి నుండి వచ్చారు ఈ P4 concept launching మీటింగ్కి?
ఈ లాంచింగ్ మీటింగ్ అంటే పేదరిక నిర్మూలన నిమిత్తం ఉన్నత వర్గాలను పేద వర్గాలను కలిపి సమతుల్యత పాటించడం కోసం అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టారు. ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళని పైకి తీసుకురావడం కోసం అని చెప్పేసి ఆర్థికంగా ఉన్నతిలో ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ని డొనేట్ చేసుకొని వీళ్ళని వాళ్ళని కలిపి సమతుల్యత చేయాలని చెప్పేసి ప్రభుత్వం పాటించింది. ఇది మంచి విధానమే. దీన్ని
ఎలా చూస్తారు ఒక ప్రభుత్వమే ముందుకు వచ్చి ఇటువంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి పెట్టడాన్ని, కాన్సెప్ట్ తీసుకురావడానికి?
ఇటువంటి కార్యక్రమం చాలా ఉన్నతమైన కార్యక్రమంగా మనం భావించాలి. ఎందుకంటే ఎంతోమంది అందరూ చాలామంది ఉన్నతాధికారులు ఉంటారు, అదేవిధంగా డబ్బున్న వాళ్ళు ఉంటారు. అందరికీ ఈ యొక్క సహృదయత ఉండదు. పార్టీని తీసుకొని మనం ముందు ఈ పార్టీ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎప్పుడైతే ఒక ఉన్నతాధికారి అంటే ఒక ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు లేక మిగతా మంత్రులందరూ కూడా వచ్చి వాళ్ళని ఎప్పుడైతే అభ్యర్థన చేసినప్పుడు వాళ్ళు కూడా ముందుకొచ్చి, సాధారణ వ్యక్తులు వెళ్ళినప్పుడు చేయడు, అలాంటి వ్యక్తులు ఉన్నతమైన వ్యక్తులు వెళ్ళి పదవిలో ఉన్న వ్యక్తులు ఎప్పుడైతే చెప్తారో ఇది సన్మార్గం అని చెప్పేసి ఆలోచించి దానికి కొంత వాళ్ళు ఖర్చు పెట్టడానికి కూడా ముందుకు వస్తారు. ఈ రకంగా అభివృద్ధిలో చెందడానికి పేదవాళ్ళు పేదవర్గాన్ని నిర్మూలించడానికి ఈ P4 అనే కార్యక్రమం చాలా ఉన్నతమైనదిగా భావిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎలా ఉందండి ఓవరాల్గా చంద్రబాబు పరిపాలన చూస్తే ఏమనిపిస్తుంది అసలు? ఈ 10 నెలలు అవుతుంది.
ఇదివరకైతే కొంతమంది ఇబ్బందులు పడ్డ వాస్తవమే, ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే టైంకి కొంచెం ఇవి కూడా అవి ఎలా ఉన్నాయో అలాగే అదేవిధంగా పెన్షన్స్ అవి రావడం అన్నీ కూడా బాగానే జరుగుతుంది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
డెవలప్మెంట్ ముఖ్యంగా చంద్రబాబు అంటే కొద్దిగా డెవలప్మెంట్ అంటారు కదా, మరి డెవలప్మెంట్ అవుతుంది అంటారా ఈ 5 ఏళ్లలో?
కొంత అవ్వాలని మేము కోరుకుంటున్నాం, కొంతవరకు లాక్కొస్తున్నాడు. కొంచెం ఇప్పుడు ఆర్థికంగా ఇప్పుడు ఆర్థిక స్తోమత లేని ప్రభుత్వాన్ని మెల్లిగా ఆర్థికంగా తీసుకొచ్చి ఆర్థికానికి పెంచుకుంటూ తీసుకొని రావాల్సిన కార్యక్రమం మన మీద ఉంది కొంత. అదే బాధ్యత. ఇప్పుడు మనకి ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఆర్థిక స్తోమత తెలుసుకోవాలంటే తనకున్న సొమ్ముని కొంతవరకు పెట్టుబడిగా పెట్టుకొని ఇది రాకుంటూ రావాలి. అలాగే ఇప్పుడు ఒక ప్రభుత్వం లాక్కు రావాలంటే కొంతవరకు కష్టకరమైన సమస్య ఇది. అంచేత ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కొద్దిగా కొద్దిగా లేట్గానే జరిగితే మనం కొంచెం దాన్ని మనం అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని ఆర్థిక స్తోమతను అర్థం చేసుకొని మెల్లిగా ముందుకు నడిపించుకెళ్తాం. అర్థం
అమరావతి ఎలా అనిపిస్తుంది? చూసారుగా ఎంత పెద్ద.
చాలా ఇప్పుడు ఇలా ఉంది, ఇంకొక 20 ఏళ్ళకో 25 ఏళ్ళకో ఇది చాలా అద్భుతమైన నగరంగా అవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
మరి చంద్రబాబు కూడా అదే అంటున్నారు, దేశంలోనే అంటే చాలా పెద్ద మంచి నగరంగా తీర్చిదిద్దుతానని చేత ఆయన అంటున్నాడు. చేయగలుగుతాడా మరి చంద్రబాబు?
చేయగలిగితే ఆనందించాల్సిన విషయం, చేయాలని చెప్పేసి మా కోరిక. జరిగితే మేమందరూ సంతోషిస్తాం. ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు, అభివృద్ధిలోకి వస్తుంది. అలాగే ఇండియాలో ఒక భాగమైనటువంటి విజయవాడ కూడా అభివృద్ధిలో, అమరావతి కూడా అభివృద్ధిలోకి వచ్చిందని మేమందరం పార్టీ తరపు నుంచి ఆయన తరపు నుంచి మేమందరం కూడా సంతోషంగా thank you.